బీజేపీలోకి రేవంత్, ఎంపీ ధర్మపురి ఏంది అరవింద్ సంచలనం. రైట్, ఇప్పుడు నేను ఒక అంశం చెప్పాలి. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుర్రి. ఒక్కసారి మీరందరూ నేను ఒక విషయాన్ని చెప్తా. సార్ రేవంత్ రెడ్డి గారు నమస్తే అండి. నేను చెప్పేది మంచిగానండి. బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ప్రభుత్వం పడిపోతుంది అంటే రేవంత్ రెడ్డి ఖండించలే. Clear cut. Bharatiya Janata పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు ప్రభుత్వం పడిపోతుంది అంటే స్పందించలేదు, దాని గురించి కనీసం ఖండించలేదు. BJP MLA Maheshwar Reddy, Eleti Maheshwar Reddy press మీట్లు పెట్టి కుండ బద్దలు కొడతా ఉంటే ఏలేటి మహేశ్వర్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అంటే కనీసం రేవంత్ రెడ్డి స్పందించలే. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ధర్మపురి అరవింద్ రేపో ఎల్లుండో బీజేపీలోకి రేవంత్ రెడ్డి వస్తున్నాడు అంటే రేవంత్ రెడ్డి ఖండించలే. దాంతోపాటు కేవలం కేసీఆర్ మాత్రం అంటే ఎగిరెగిరి పడుతున్నారు. ఎందుకు అంటే కాంగ్రెస్ బీజేపీ బడే బాయ్ చోటే బాయ్ గుర్తుపెట్టుకోరు. అంటే ఒక క్లియర్ కట్ ఏంటంటే ఏలేటి మహేశ్వర్ రెడ్డి మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారంటే స్పందించవు. కానీ దాంతోపాటు లక్ష్మణ్ ప్రెస్ మీట్ పెట్టి నువ్వు బీజేపీలో మీ ప్రభుత్వం పడిపోతుందంటే స్పందించవు. కానీ కేసీఆర్ అనగానే ఏతులెంకడ ఎగిరెగిరి పడినట్టు పడతావు. నేనేమంటున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, మరి కేసీఆర్ ఒక్కడే కాదు కదా, వాళ్ళు అంటున్నారు కదా. మరి ఈడ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, దాంతోపాటు మన ఎవరు సభ్యుడు మన లక్ష్మణ్ అన్న కూడా పూర్తి స్థాయిలో కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇంకొకటి అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి మీరు ఆలోచించుర్రి. ఇదే రేవంత్ రెడ్డిని ఓ కొడుక తెలంగాణ రైతులు ఎట్లా, తెలంగాణ బిడ్డలు ఎట్లా తిడుతున్నారంటే పొల్లు పొల్లు పొరక పొరక తిడుతున్నారు. ఇక మామూలుగా లేదు అసలు. ఇక వాళ్ళ వీళ్ళని నేను చెప్తున్నా కదా, ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళందరేమో పూర్తి స్థాయిలో కనీసం తిడుతా ఉంటే వాళ్ళని పట్టించుకో. వాళ్ళ గురించి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏమన్నా కూడా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎందుకు స్పందిస్తలేడు అనేది కూడా మాకు కావాలి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎందుకు స్పందిస్తలేడు అనేది కూడా కావాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి ఇక ఒక్కసారి రైతులు నీ గురించి నీ యొక్క అద్భుతమైన పలుకులకు సంబంధించి చెప్తున్నాడు, ఇనవయ్య ఒక్కసారి.
లంగ మాట మాట్లాడు, బట్టబాజీ వాడు, బట్టబాజీ మాట మాట్లాడుతున్నాడు. వాడు తులం బంగారం పెడుతున్నాడు, మాకు బియ్యం అట్లా గంటలకు 500 ఇస్తున్నాడు.
తులం బంగారం ఊరు పెడతాడంటే పెళ్ళైన పిల్లలకి ఏం చేసిండంటే ఈయన 1,00,000 రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయలు తులం ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఆడోళ్ళకు ఇస్తున్నాడుగా మరి ఊర్లల్లో.
ఓపెన్కి వెళ్ళాడు, ఎవ్వరికి వెళ్ళాడు, నుల్లి అన్ని అబద్ధాలే.
అంతేనా?
ఆయన మధ్యలో 5 సంవత్సరాలు వేస్తే.
నేను ఎట్లా తిడుతున్నా తెలుసా? పొట్టు పొట్టు తిడుతున్నారు తెలంగాణ ప్రజలు. నీకు ఇంకొక విషయం ఏంటంటే, అర్థం కాని విషయం ఏంటంటే రేవంత్ రెడ్డిజీ, నేను ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక క్లియర్ కట్ ఏంటంటే నువ్వు పూర్తి స్థాయిలో ఎవరు కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు అంటే నువ్వు ఎందుకు స్పందిస్తలేవు? రేవంత్ రెడ్డి అనే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏంది ఇక్కడ ఎవరు ధర్మపురి అరవిందు రేపో మాపో వస్తా అంటున్నారు, లక్ష్మణు అంటున్నాడు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి అంటున్నారు. మరి భారతీయ జనతా పార్టీ గురించి ఎందుకు స్పందిస్తలేవు? అంటే భారతీయ జనతా పార్టీ అంటే భయమా, లేకపోతే భారతీయ జనతా పార్టీని చూసుకుని పోసుకుంటున్నావా శిస్సు? ఏదో ఉన్నది నీకు. భారతీయ జనతా పార్టీ అంటే గుండె పగిలిపోతున్నది. నేను చెప్పినా కదా, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక్క ఎమ్మెల్యేను టచ్ చేసి చూడు, నీ అసలు రాజకీయం ఏందో తెలిసిపోతుంది. నేను చెప్తున్నా కదా. సో ధర్మపురి అరవిందు ఇంత క్లారిటీగా రేపో ఎల్లుండో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి భారతీయ జనతా పార్టీలో జైన్ అవుతుండు అని వ్యాఖ్యలు చేస్తున్నాడన్న. ఒక ఏంది ధర్మపురి అరవిందు ఒక సామాన్యుడు కాదాయే, నిజామాబాద్కు సంబంధించిన వ్యక్తే. అంటే బీజేపీ వాళ్ళు ఏమన్నా నడుస్తుంది కానీ బీఆర్ఎస్ వాళ్ళు అనద్దు అనే కాడ వచ్చేసింది. అయితే దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోర్రి తెలంగాణ బిడ్డలారా, ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎవ్వరు ఏం మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్పందిస్తలేరు. మీరు పోయి చూడుర్రి. ఇదొక విషయం. అయితే ఇక మీ అందరికీ తెలుసు కదా, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు.